లోకేష్ బాబు బుల్లెట్లా బుల్లెట్ ట్రైన్ లాగా వస్తున్నాడండి, బుల్లెట్ ట్రైన్ లాగా వస్తున్నాడండి.
అవునా?
ఇంకొకళ్ళు వచ్చే ఛాన్స్ లోకేష్ బాబు ఇవ్వడండి. వీడిని కావాలని చిన్నతనం చేసి విమర్శలు చేయటం తప్పితే, నేను కలిశానండి ఒక ట్వంటీ మినిట్స్ మాట్లాడాను లోకేష్ బాబు గారు.
ఓకే ఓకే లోకేష్ తోటి.
ఆయన చూపించిన హంబుల్నెస్, ఆయన చూపించిన వ్యూ, ఆయన చూపించిన మెచ్యూరిటీ చూస్తుంటే ఆయన ఖచ్చితంగా right person to carry the, ఖచ్చితంగా.
అవునా? ఓ తెలుగుదేశం పార్టీకి దిగులేదంటున్నారు బయట నుంచి చూసి మీరు.
వీళ్ళు ఉన్నావు మా లాంటి వాళ్ళు వస్తే, మా అబ్బాయి లాంటి వాళ్ళు వస్తే లోకేష్ బాబుకి ఈ సీటు పక్కన పెట్ట ఈ సీటు పక్కన పక్కన పెట్టండి, అది వస్తుందో ఆయన కన్సిడరేషన్స్లో వస్తారో లేరో అది పక్కన పెట్టండి.
It's a team age. Yes, అదేలేండి. ఎస్ ఎస్.
నమ్మిన వాళ్ళు మేము వస్తే లోకేష్ బాబుకి వెనకాల ఎట్లాంటి వాళ్ళు ఉంటారు ముందనేది మేము ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం.
ఓ ఓకే. ఓ ఒక ఆలోచన చేశారు.
సార్ ఇక వేరే వచ్చే ఛాన్స్ లేదు, ఆ భయం అక్కర్లేదు, వచ్చే ఛాన్స్ లేదు.
అంటే నెక్స్ట్ ఏజ్ జనరేషన్ వాళ్ళదే కదా.
నెక్స్ట్ జనరేషన్ వాళ్ళదే. అంత సమర్థుడే తను.